హాయ్ అండి, welcome to my channel S N videos vlogs all. ఇక్కడ బ్లౌజు స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇలా స్ట్రైట్ లైన్ సైడ్ జాయింట్లు ఏ విధంగా వచ్చాయో చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా మీకు ఎంత స్ట్రైట్గా వచ్చాయో. ఇలా వస్తే మనకు బ్లౌజు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చినట్టు. ఇక్కడ చంక దగ్గర కూడా ప్లస్ మార్క్ అనేది మనకి ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూడండి. టూ సైడ్స్ కూడా బ్లౌజు ఫినిషింగ్ కూడా ఎక్కడ ముడతలు రాకుండా చాలా బాగా వచ్చింది. ఇలా బ్యాక్ కూడా ఉక్సు కాజా పట్టి కూడా అన్నీ ఒకే విధంగా సేమ్ మనకి ఎలా వచ్చాయో చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా ఈ వీడియోలో చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా యూస్ అవుతుంది వీడియో. ఇలా డాట్స్ కూడా మనకి ఏ విధంగా పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో ఇలా స్ట్రైట్గా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, కటింగ్ వీడియోలోకి. ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం లైనింగ్ తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. బాగా ముడతలు ఉంటే ఐరన్ చేయాలండి, లేకుంటే చేత్తో మనం సాఫ్ట్గా ఉండే అంటే సరిపోతుంది. ఇలా క్లాత్ని మనని క్లాత్ మనం కోరాస ఆపోజిట్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి మనం కట్ చేస్తాం కదా, హ్యాండ్స్కి టూ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే హ్యాండ్ కటింగ్ చూపించడం లేదండి నేను. హ్యాండ్స్ కటింగ్ తర్వాత బ్యాక్ ఫ్రంట్ కటింగ్ అయితే చూపిస్తా చూడండి ఒకసారి. ఇలాగా హ్యాండ్స్ కటింగ్ కూడా ఉంటుంది నా ఛానల్లో, చూడండి ఒకసారి. ఇప్పుడు కోరాస ఆపోజిట్ ఫోల్డింగ్ మన వైపు వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నెక్ మనం తీసుకున్నది బ్లౌజు డీప్ నెక్ కాదా అని చెక్ చేసుకోవాలి. నేను తీసుకున్న బ్లౌజ్ అయితే డీప్ నెక్ డీప్ నెక్ కాదండి, హై నెక్. నెక్ పైకి ఉంటే ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తా ఒకసారి చూడండి. ఇలా మనం ఫస్ట్ ఇలాంటి నెక్ చిన్నగా పైకి ఉంది కదా, ఇలాంటి బ్లౌజులకి మనం చెస్ట్ లూజ్ అయితే తీసుకోవాలండి కంపల్సరీ. చెస్ట్ లూజ్ తీసుకోకుంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది రాదు. ఇలా ఒకసారి చూడండి. ఇలా బ్లౌజ్ మనం వేసుకో ఎలా వేసుకుంటామో అలా వేసుకొని ఇక్కడ నెక్ కింద నుంచి మనం చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి.
ఇలా పర్ఫెక్ట్గా వేసుకొని నెక్ లూజ్ మనం చూసుకోవాలి. గల్ల కింద నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ చక్క కింది వరకు నాకైతే పదిహేడున్నర వచ్చింది. ఈ పదిహేడున్నరలో సగం మనకి టేప్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. సగం మనము చెస్ట్ లూజ్ కింద మార్కింగ్ చేసుకోవాలి. తొమ్మిది పావు extra one and half inch ఇష్టం అండి. ఖర్చు మనం పెట్టుకున్న ఎంత ఇష్టం వచ్చినంత పెట్టుకోవచ్చు, కస్టమర్ చాయిస్. ఇలా బ్లౌజ్ పొడవు అనేది ఇలా భుజం దగ్గర నుండి మధ్యలో డాట్ వేసాం కదా బ్యాక్ పార్ట్, అక్కడ ఇలా పట్టుకొని హైట్ అనేది చెక్ చేసుకోవాలి. మనం పైన ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. కింద కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా టూ లైన్స్, అదేవిధంగా పైన కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, ఖర్చు కోసం హాఫ్ ఇంచు అలా. ఇప్పుడు పైన కూడా సేమ్ అదే తొమ్మిది పావు ఇంచులకి ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి చెస్ట్ లూజు ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ నెక్ మనం ఎలా బ్లౌజ్ని నడానికి ఫోల్డ్ చేసుకుంటే మనకు బ్యాక్ నెక్ హైట్ అనేది తెలుస్తుంది కదా. ఇలా కింద నుంచి నెక్ వరకు మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి ఇక్కడ కూడా ఒకటి హాఫ్ ఇంచు పైకి హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ షోల్డర్ అనేది మనం తీసుకోవాలి. బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసి నెక్ కింద నుంచి మనం షోల్డర్ ఖర్చు వదిలేసుకొని మనం నెక్ చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది ఆది బ్లౌజ్తో కటింగ్ అండి. ఇలా టేప్ కటింగ్ రాని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఇలా చూసి మనం నెక్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి ఇది పైన హై నెక్ కదా, వెడల్పు బాగా ఉంటుంది ఇలాంటి బ్లౌజులు. మనకి డీప్ నెక్స్ అయితే వెడల్పు అనేది తక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి టూ ఇంచెస్ వరకు వస్తుంది. నాకైతే రెండు పావు వరకు అలా వచ్చింది. ఖర్చు కోసం పావు ఇంచు ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు కింది వైపు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, రౌండ్ బాగా వస్తుంది. సేమ్ తీసుకున్నా పర్లేదండి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవడం వలన రౌండ్ అనేది కొంచెం నీట్గా కనిపిస్తుంది అంతే. ఇక్కడ సైజు బ్లౌజ్ తోటి మనం షోల్డర్ అనేది షోల్డర్ ఇలా మనం చూసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్ ఇచ్చినా సరే దాంతో దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం ఐదున్నర ఇంచులు అయితే వచ్చింది నాకు. ఇదే ఐదున్నర ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కులను ఇలా కలిపేసి ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు నాకు చంక లూజు అనేది సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇక్కడ చంక డౌను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నా నేను. సెవెన్ అండ్ హాఫ్ మనకి మ్యాచ్ కావాలి చెస్ట్ లూజు. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేయండి. మనకు హై నెక్ కదా, ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని మనం కొలుచుకోవాలి ఏడుపావు వచ్చిందా లేదా అని. ఇట్లా చూడండి, సెవెన్ ఏడున్నర నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఒక్క గీత అటు ఇటు అంతే, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఏడున్నర వచ్చింది నాకు. అంటే ఇటు అటు రెండు మూడు గీతలు ఎక్కువ వస్తుంది, పావు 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 ఇంచ్ అంటే అంత ఏడు పావు ఏడున్నర అట్లా వస్తుంది. కొంచెం లూజ్ వస్తాయి చంక దగ్గర. ఇప్పుడు మనం చంక డౌన్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇప్పుడు మనం ఎంత తీసుకున్నాం, ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, కొంచెం పావు ఇంచ్ అనేది మనం కిందికి తిప్పుకున్నాం. ఇక్కడ ఐదున్నరకి అయితే వచ్చేసింది. ఫస్ట్ మనం పైనుంచి మనం మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇప్పుడు మళ్ళీ ఇలా కరువు స్కేల్ తోటి మనం డ్రా చేసుకోవాలి, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వస్తుంది. ఏడు పావు కొంచెం ఇప్పుడైతే మనకు సరిపోతుంది. చంక డౌన్ ఆరు కాదండి, పావు తక్కువ ఆరు అట్లా వస్తుంది. ఇలా పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్ అట్లా వస్తుంది పొడవు. ఇప్పుడు అదే మార్కింగ్ అనేది ఇక్కడ కూడా చేసుకోవాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చంక డౌన్ వచ్చేసి మనకు ఐదున్నరకి సెట్ అయిందండి, ఆరుకు సెట్ కాలేదు. ఇలా సైడ్ చంక పొడవు కూడా మనం కొలుచుకోవాలి. నెక్ కూడా మనకి నెక్ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడ వరకు. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని నెక్ నుండి కింది వైపు నుండి టూ ఇంచేసి ఇక్కడ హాఫ్ ఇంచ్, పావు ఇంచ్, ఒక రెండు గీతలు ఎక్కువ, రౌండ్ అనేది ఎక్కువ ఉంది, అందుకే కొంచెం నేను మళ్ళీ పావు ఇంచ్ అంతా మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఆ లైన్కి టచ్ చేసి కట్ చేస్తే అయిపోతుందండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. నెక్ నెక్ మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజులు కదా, నెక్ ఎక్కువైనా కానీ బాగుండదు. అందుకే చూడండి, ఇలా అయితే నేను కట్ చేస్తున్నా. ఇలా సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం కూడా, ఖర్చు మీ ఇష్టం అండి, రెండు ఇంచులు తీసుకోవచ్చు, రెండు ఒకటిన్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు మన క్లాత్ని బట్టి. మీటర్ క్లాత్ అయితే రెండు ఇంచులు తీసుకున్నా సరిపోతుందండి సైడ్ జాయింట్లు. ఇక్కడ చూస్తున్నా కదా, నేను ఐదున్నర ఇంచులకే చంక డౌన్ అనేది నేను కట్ చేసుకున్నా. అలా నీట్గా కటింగ్ మాత్రం స్ట్రైట్గా ఉండాలి, అప్పుడే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక స్టక్ అనేది పెట్టుకోవాలి మధ్యలో డాట్ కోసం. ఇలా కింద కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కోరాసు మన వైపు వేసుకోవాలి క్లాత్. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజు, నేను క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నా. ఇలా క్రాస్గా వేసుకోవాలి బ్లౌజ్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ బ్యాక్ ఎలా ఉందో మనం అలానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి, బ్యాక్ ఎలా ఉందో అలానే. నెక్ వైపు కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు బ్యాక్ తీసేయాలి. మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఇలా కింది నుంచి రెండు ఇంచులకి ఇక్కడ చంక చంకపొడు దగ్గర రెండు ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది ఎందుకంటే క్రాస్ పట్టీ కోసం టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఆరు ఇంచులు వచ్చింది నాకు. ఇలా కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ షోల్డర్ నుండి ఉక్స్ పట్టి వరకు ఖర్చు వదిలేసి, ఖర్చు ఏం వదిలేయదండి, పైనుంచి ఆల్రెడీ మనం ఖర్చుతోటే కదా కట్ చేసిన బ్లౌజు. ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఆరు ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర కర్వ్ స్కేల్తో రౌండ్ అనేది తీయాలి. ఇక్కడ లోతు వచ్చేసి రెండున్నర రెండు పావు ఇంచులు రెండున్నర ఇంచులు అలా తీసుకున్నా అండి లోతు. ఇలా చూడండి, ఇక్కడ మనకి ఇలా కర్వ్ స్కేల్తో అయితే మనకు ఈ మూల ఈ బాక్స్ స్క్వేర్ లాగా వచ్చింది కదా మనకి, ఆ మూల దగ్గర మనం రౌండ్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ నెక్ రౌండ్గా వస్తుంది. ఇలా బ్లౌజ్ ఇలా రి రివర్స్లో వేసుకొని షోల్డర్ నుండి మధ్యలో డాట్ వరకు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఇట్లా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది నాకైతే టెన్ ఇంచెస్ వచ్చింది. ఖర్చు ఖర్చుతో పాటు టెన్ అండ్ హాఫ్ కింద ఖర్చు కూడా వదిలేస్తున్నా చూడండి మళ్ళీ ఒకసారి. లేకుంటే ఇలా కూడా మనం షోల్డర్ దగ్గర మెయిన్ డాట్ రెండు పట్టుకొని ఇలా కూడా మనం కొలుచుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా మనకి కరెక్ట్గా ten and half ten and half inches వస్తుంది మనకి. సాగదీయద్దండి బ్లౌజ్ని. టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నా నేను చూడండి. ఇలా ఇప్పుడు ఉక్స్ పట్టి నుండి మధ్యలో డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా చూడండి, కరెక్ట్గా ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మూడున్నర మూడున్నర ఇంచెస్కు వచ్చిందండి డాట్. ఇక్కడ నుంచి వన్ ఇంచు, మళ్ళీ వన్ ఇంచు, మనకు టూ టూ ఇంచెస్ వస్తుందండి. ఇలా మెయిన్ డాట్ అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. హైట్ కూడా ఇక్కడ సైడ్ది ఇలా ఇలా రావాలండి, కరువు షేప్ లాగా. ఈ కరువు స్కేల్తో ఇలా మనకు హ్యాండ్తో కూడా మనం ఈ విధంగా ట్రై చేస్తున్నా కరువు స్కేల్తో, కానీ మనకు హ్యాండ్తో అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చూడండి, వన్ సైడ్ మాత్రమే మనకి ఇలా కింద స్క్వేర్ లాగా డైమండ్ స్క్వేర్ లాగా ఇలా రావాలి. ఇలా చూస్తున్నారు కదా, మనకి సేమ్ అదే రౌండ్ అనేది వస్తుంది. ఇలా హ్యాండ్తో అయితే మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి హైట్ అనేది చెక్ చేసుకోవాలి. పావు ఇంచు అంత ఖర్చు వదిలేసుకొని హుక్స్ను నాలుగో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. మనకి కరెక్ట్ రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుండి పావు వన్ ఇంచు ఇక్కడ క్రాస్ పట్టీకి పావు ఇంచు అంత పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. కింద ఇట్లా రౌండ్ రౌండ్ అనేది రావాలండి కింది సైడ్. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మధ్యలో డాట్, ఉక్స్ పట్టి సైడ్ డాట్, ఇక్కడ నుండి చంక దగ్గర కూడా ఇలా మనం స్కేల్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి. వన్ ఇంచ్ ఇలా చెక్ చేసుకుంటే మనకి సరిపోతుంది. డాట్కి డాట్కి టూ ఇంచెస్ గ్యాప్ అయితే ఉండాలి. ఇలా స్కేల్తో కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవచ్చు అండి. ఇక్కడ చంక దగ్గర పావు ఇంచు లోతు అనేది తీసుకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పావు ఇంచు తీసుకోవాలి. పెద్ద సైజు అయితే హాఫ్ ఇంచ్ అంతా తీసుకోవాలి. ఇలా మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత మనకి ఉక్స్ పట్టి అనేది ఇంకో సైడ్ చిన్నగా పొడవు ఎక్కువ అవుతుంది కదా, కింది వైపు డౌన్ అయితే. అలా కాకుండా ఇలా మనం పావు ఇంచ్ అంతా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే మనకు అవి అట్లా అలా రాదు, ఉక్స్ పట్టి తక్కువగా అయితే కాదు. ఇలా చంక దగ్గర నుండి పావు ఇంచు కూడా మార్కింగ్ నేను తర్వాత కట్ చేస్తాను అండి. మార్కింగ్ వేసుకున్నాను, కట్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా మనం పావు ఇంచు అంత ఇలా తీసుకోవాలి. మధ్యలో డాట్ వేస్తాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. ఇక్కడ రౌండ్ రావాలి మెయిన్ డాట్ దగ్గర. ఇలా ఈ మెయిన్ డాట్ దగ్గర ఇట్లా స్ట్రైట్గా కటింగ్ చేయొద్దండి, రౌండ్గా కట్ చేసుకోవాలి.
ఇలా నెక్ నెక్ దగ్గర కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ ఇప్పుడు మనం ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా